ఒకవేళ రాముడు లింగ ప్రతిష్ఠ చేశాడు అందామని అనుకోండి, ఎప్పుడు చేసి ఉండాలి? సముద్రానికి ఈవలు కట్టినట్టున్నారు రామేశ్వరాన్ని పేరు చెప్పి. అసలు లంకకి ఎలా వెళ్ళాలో ఇంకా తెలియకుండా, అసలు యుద్ధంలో ఆయన గెలుస్తాడో తను గెలుస్తాడో తెలియకుండా ఇక్కడ లింగ ప్రతిష్ఠ ఎట్లా చేస్తాడు? బ్రహ్మహత్య ఎట్లా వస్తుంది? పోనీ రావణ వధ జరిగిన తర్వాత ఫ్లైట్లో వాళ్ళు దిగనే లేదా? అక్కడ నేరుగా కిష్కింధ వెళ్ళి అక్కడ దిగారే. ఫస్ట్ ల్యాండింగ్ అక్కడ, నెక్స్ట్ ల్యాండింగ్ భరద్వాజ ఆశ్రమంలో. ప్రతిష్ఠ చేసేటటువంటి ప్రశ్న లేదు. రామేశ్వరాన్ని రాముడు ప్రతిష్ఠ చేసిన మందిరము కాదు అది. ఈ మధ్యకాలంలో ఎప్పుడో వచ్చినటువంటి ఆలయం అది. బహుశా ఒక 1000 సంవత్సరాలకి ఇటు అటులో ఎక్కడో వచ్చి ఉండొచ్చు. రాముడు ఆ ప్రతిష్ఠ చేయలేదు అనేది మనకి రామాయణాన్ని బట్టి తెలుస్తుంది అన్నమాట.